తొంభై ఆరు తొంభై ఏడు ఎస్ఎస్సి బ్యాచ్ మిత్రుడు నాగరాజు సరిత దంపతుల యొక్క ఇరవై రెండవ
హలో,
హలో.
వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు మిత్ర బృందం అందుబాటులో ఉన్న వాళ్ళం కలిసి ఆ దంపతులు ఇరువురికి శుభాకాంక్షలు తెలియజేస్తూ శాలువాతో సన్మానించి, అదేవిధంగా పూలదండలు
చూస్తారు.
సరే,
శాలువాతో సన్మానించి కేక్ కటింగ్ చేయడం జరిగింది.
నేను వేస్తా అక్క, నేను వేస్తా.
ఇదే విధంగా ఇలాంటి కార్యక్రమాల ద్వారా మన మిత్ర బృందం అందరూ కలుసుకొని యోగక్షేమాలు తెలుసుకోవాలని, వారి కష్ట సుఖాల్లో పంచు పాలు
ठीक है, ठीक ठीक है।
మండుంది
పంచుకోవడానికి ఈ గ్రూపు వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో మరి వారి కుటుంబానికి మా వంతుగా అండగా ఏదైనా మంచి చెడుల్లో మరి మా బృ- మిత్ర బృందం కలిసి ఉండాలని కోరుకుంటూ ఈరోజు మరి నాగరాజు సరిత గారి దంపతులు అందరి ఇరువురికి మరొకసారి మా మిత్ర బృందం తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యతో ఆశీర్వదించాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చూస్తారు. సరే సరే సరే. అది చూసాక. రైట్. ఇట్లానే మన Naveen కూడా రెండు నిమిషాలు, నవీన్ కూడా రెండు నిమిషాలు మాట్లాడాలని.
Happy wedding anniversary.